సోమవారం పాల్వంచ సహకార సంఘం కార్యాలయంలో పాలకవర్గం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర Markfed director, D C M S chairman, Palvancha cooperative society అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడారు.
సోమవారం పాల్వంచ సహకార సంఘం కార్యాలయంలో పాలకవర్గం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర Markfed director, D C M S chairman, Palvancha cooperative society అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, సొసైటీ నుండి నాలుగవ విడత రుణమాఫీ క్రింద తొంభై తొమ్మిది మంది రైతులకు ముప్పై ఐదు లక్షల రుణమాఫీ అయిందని, తిరిగి వారు దరఖాస్తు చేసుకుంటే వారికి అదే పైకం రుణముగా ఇవ్వబడుతుందన్నారు. రైతులు సకాలంలో రుణాలు రెన్యువల్ చేసుకొని ఏడు శాతం వడ్డీని వినియోగించుకోవాలని అన్నారు. సొసైటీ ద్వారా ఎంఆర్పి ధరలకే ఎరువులు పంపిణీ చేస్తున్నామన్నారు. త్వరలోనే సొసైటీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లు నిలిపివేయనున్నామన్నారు. రైతులకు సొసైటీ ద్వారా చేస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని కొత్వాల కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ వైస్ చైర్మన్ కాంపెల్లి కనకేష్, డైరెక్టర్లు బుడగం రామ్మోహన్ రావు, కనగల నారాయణరావు, చౌగాని పాపారావు, సామ జనార్దన్ రెడ్డి, జరబన సీతారాంబాబు, ఎర్రంశెట్టి మధుసూదనారావు, మైనేని వెంకటేశ్వరరావు, భూక్యా కిషన్, సొసైటీ సీఈఓ జి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.